అప్పటికి అరవై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చి దేశానికి అరవై ఐదేళ్ళ స్వతంత్ర భారతంలో సావకండి అని గోడల మీద రాసే ప్రభుత్వాలు చూస్తున్నామండి ఇంతకన్నా దౌర్భాగ్యమేముంటుంది ఎట్లన్నా చేసి ఈ చేనేత కార్మికులు మనం ఆదుకోవాలి తెలంగాణ రాష్ట్రం వచ్చినా కానీ ఒక ప్లాన్ వేసుకున్నాం ఆ రోజు బాధపడ్డం దేవుని దయ దేవాల నేను చెప్పిన సిరిసిల్లలో ఒకటే రోజు ఇక్కడ పదకొండు మంది కార్మికులు చచ్చిపోతే ఆ రోజు మా పార్టీ నుంచి ఒక యాభై లక్షలు తెచ్చి చెక్కు తెచ్చి ఒక చిన్న ట్రస్ట్ ఏర్పాటు చేసి వాళ్ళని చావకుండా చూడండి దయచేసి అని బతిమాలి ఇక్కడ ఈ గ్రామ పెద్దల్ని బతిమాలి ఆ ట్రస్ట్ ఏర్పాటు చేసిన ఇక్కడ ఇప్పుడు ఆ డబ్బులు ఆ ట్రస్ట్ ఇక్కడ ఉంది ఇప్పుడు సిరిసిల్లలో చెప్పి మేము చెప్పినాం దయచేసి చచ్చిపోకుండ్రి తెలంగాణ వస్తుంది తప్పక వస్తుంది వచ్చినాక మిమ్మల్ని మా బిడ్డలకు సాదుకుంటామని చెప్పి ఆర్ద్రత్వాన్ని నా సభలో చెప్పినాను నేను మీరు ఆత్మహత్యలు బంధు పెట్టుండ్రి సావద్దు మిమ్మల్ని కాపాడుకుంటామని చెప్పినాం ఆ ధరిమిలా అనుకున్న ప్రకారమే తెలంగాణ వచ్చింది బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చింది మేము ఏం చేసినాం ఒక్కొక్కనాడు ఏడుగురు చేనేత కార్మికులు ఒకటే రోజు చచ్చిపోయారు భూదాన పోచంపల్లిలో అప్పుడు చంద్రబాబు నాయుడు అని ఒక మూర్ఖుడు ముఖ్యమంత్రి ఉండే నేను అక్కడ దండం పెట్టిన అయా ఒక యాభై వేల రూపాయలు ఎక్సేస్ ఇయ్యవయ్యా పలానా డేట్ లోపల నువ్వు ఇయ్యకపోతే నేను భిక్షాటన చేసి ఇస్తాను దండం పెట్టి చేతులెత్తి అంగళార్చిన నేను కానీ ఆ దుర్మార్గుడు ఇయ్యలే దాని ధర్మిలా నేను భిక్షాటన చేసినాను నిజామాబాద్ పట్టణంలో హైదరాబాద్ లో భిక్షాటన చేసి ఒక ఏడున్నర లక్షలు వస్తే తీసుకుపోయే ఆ కుటుంబాలకు ఇచ్చినాం బుదాన్ పోచంపల్లిలో అట్లా భువనగిరిలో గద్వాలలో దుబ్బాకలో సిరిసిల్లలో రోజు చనిపోయే చేనేత కార్మికులకు ఆదుకోవాలని చెప్పి బీఆర్ఎస్ గవర్నమెంట్లో మేము ఒక పద్ధతి ప్రకారం అటు పేద ప్రజలకు ఎంతో కొంత మేలవుతుంది ఇటు కార్మికులకు ఉపాధి వస్తుందని మేము పథకాలు పెట్టినాం రంజాన్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యిమని వీళ్ళకి ఆర్డర్ ఇచ్చినాం క్రిస్మస్ తోఫాను పెట్టి బట్టలు నెయ్యమని వీళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం స్కూల్ యూనిఫాములు నేయమని చెప్పి ఆర్డర్ ఇచ్చినాం దాంతోపాటు బతుకమ్మ చీరలను పెట్టి వాళ్ళకి ఆర్డర్లు ఇచ్చినాం ఇలా దురదృష్టం ఏంటంటే ఇప్పుడే నాకు చేనేత కార్మిక మిత్రులు కలిసింది సార్ మల్లమా మా పాత పాత కచ్చింది మేము ఆత్మహత్య చేసుకునే పరిస్థితి వచ్చింది మాకు మీ గవర్నమెంట్లో ఇచ్చిన ఆర్డర్ బాపతి మూడు వందల కోట్ల రూపాయల బకాయిలున్నాయి అవి ఇస్తలేరు సార్ అని చెప్పింది వాళ్ళు మీరు రాండి హైకోర్టులో కేసు ఇద్దాం గుంజుతాం వీళ్ళం గదారులకు మీరు రెఫరెండం అంటారు వీళ్ళ రెఫరండం సంగతి ఎందుకు చూద్దామని చెప్పి రమ్మని చెప్పినాం రేపు ధర్నా పెట్టినారు ఇక్కడ దాదాపు పదివేల మంది ఉన్న సిరిసిల్లలో చేనేత కార్మికులు ధర్నా పెట్టిన మేము కూడా మా నాయకుడు అటెండ్ అవుతాం వాళ్ళ అండగా ఉంటాం గుంజుతాం ఇంకా దరిద్రం ఏంటంటే బ్రాహ్మణ పరిషత్ మేము నిధులించుకుంటే పోయినాం ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చినాం డాక్టర్ అంబేద్కర్ పేరు మీద జ్యోతిబా పూలే పేరు మీద వివేకానందుని పేరు మీద ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇచ్చినాం ఇండియాలోనే ఏ రాష్ట్రం ఇవ్వని విధంగా పేద పిల్లలు విదేశాలకు పోతే వాళ్ళు చదవాలి బాగుపడాలే బతకాలని చెప్పి ఇచ్చినాం మొత్తం బంద్ పెట్టింది ఒక్క ఓవర్సీస్ స్కాలర్షిప్ ఇస్తలేదు గవర్నమెంట్ ఇచ్చిన కడికి మేము శాంక్షన్ చేసినా కూడా ఇస్తలేరు బ్రాహ్మణ పరిషత్కి అయితే లాస్ట్ రెండు క్వార్టర్ల డబ్బులు విడుదల చేయాలి చేయలే ఫైనాన్షియల్ ఇయర్ అయిపోయింది అది కూడా ఇస్తలేరు ఈ రకంగా వాళ్ళకి ఎగనామం పెట్టినారు ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా బంధు పెట్టినారు చేనేత మిత్ర పథకాన్ని బంధు పెట్టినారు అనేక స్కీములు చేనేత కార్మికులకు ఉన్నాయి కూడా బంధు పెట్టినారు అంటే వాళ్ళు సావన్న ఎక్కడికి పోవాలి ఎంతో బ్రహ్మాండంగా జరిగేటువంటి కాడ చివరికి బడి పిల్లలకు బ్రేక్ఫాస్ట్ పెట్టినాం మేము ఎన్నో మంది లక్షలాది మంది పిల్లల పాపం పేదవాళ్ళున్నారు బ్రేక్ఫాస్ట్ పెట్టమని చెప్పినాం దాని ఇంటర్మీడియట్ కాలేజీలో కూడా వర్తిస్తామని చెప్పినాం ఆ బ్రేక్ఫాస్ట్ కూడా బంద్ పెట్టాను చిన్న పిల్లలకు బల్ల పెట్టిన బ్రేక్ఫాస్ట్ బంద్ చేయడం రెఫరెండమా ముఖ్యమంత్రి గారు ఎందుకు బంద్ చేసినావు ఇక నోరెందుకు కొట్టినా నాకు అర్థం కాదు ఓవర్సీ స్కాలర్షిప్ బంద్ పెడతావు బ్రాహ్మణ పరిషత్ నిధులు బంద్ పెడతావు చేనేత కార్మికులకు బంద్ పెడతావు చివరికి బ్రేక్ఫాస్ట్ కూడా బంద్ పెడతావు మరి ఏం నడుపుతున్నారు మీరు నాకు అర్థం కాదు ఎవరికి ఇస్తున్నారు డబ్బులు ఏం చేస్తున్నారు ఏం జరుగుతూ ఉంది ఇంకా దీని మీదికెళ్ళే కథ దీని మీదికెళ్ళే కథ ఏంటంటే రైతు బంధు అడిగితే ఒక మంత్రి ఏమో చెప్పుతోనే కొట్టినట్టు చెప్పుతోని కొడతారా నేను ఇదివరకే చెప్పిన రైతులకు కూడా చెప్పులు ఉంటాయి బందోబస్తు ఉంటాయి టిక్అవుట్ కడు వాళ్ళు మరైతే మీ గతి ఏమవుతుందో ఆలోచించుకోరు అని చెప్పిన నేను సిరిసిల్లలో కార్మికులు చచ్చిపోయే పరిస్థితి ఉందా ఆత్మహత్యలు మళ్ళీ మొదలయ్యేటట్టున్నాయి అడిగితే ఇంకో కాంగ్రెస్ కూడా అంటాడు ఏం పోయింది వాళ్ళ నిరోజులు అమ్ముకొని బతుకమని పాపడాలు అమ్ముకొని బతుకొని అంటాడు నిరోజులు అమ్ముకొని బతుకన్నారా కుక్కల కొడుకున్నారా మీరు మనుషులా మనుషులా మీరు లక్షలాదిగా ఉండి చేనేత కార్మికుల మనోభావాలు దెబ్బతీస్తారా మీరు మీరు ఇస్తే ఇచ్చారు పీక్తే పీకిం శాత కాకపోతే ఇవ్వకుండా కానీ నిరోజులు అమ్ముకొని బతుకుని పాపడాలు అమ్ముకొని బతుకున్నట్టు వాళ్ళు మనుషులా కనబడతలేరా గర్జిస్తారు బిడ్డ చేనేత కార్మికులే ఇలా పులులే గర్జిస్తారు మిమ్మల్ని తరిమి కొడతారు జాగ్రత్త అని చెప్పి నేను హెచ్చరిస్తా ఉన్నా వెంటనే బతుకమ్మ చీరలే కానీ మరో చీరలే కానీ స్కూల్ యూనిఫామ్లే కానీ అవన్నీ కూడా బకాయిలు ఇమీడియట్ విడుదల చేయండి